చాలాసార్లు మనం ఎదుర్కొంటామంటే మన కొరకు మన పూర్వీకులు చాలా ప్రార్థనలు చేయడం వల్ల ఈ రోజున ఈ స్థితి వచ్చింది, మన పూర్వీకుల యొక్క ప్రార్థన వల్ల ఇది వచ్చింది. యాక్చువల్గా అది చాలా తప్పుడు అభిప్రాయం. మన పూర్వీకుల వల్ల మనం ఇది వస్తే మన పూర్వీకుల యొక్క పిల్లలందరూ అలాగే ఉండాలి కదా, మరి ఎందుకు అలా లేరు? వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు అంటే 10 మంది పిల్లల్లో కేవలం ఒకరి కోసమే ప్రార్థన చేశారా? అది కాదు. వాళ్ళు ప్రార్థన చేయలేదని కదా దాని అర్థం. కానీ నిన్ను ఏర్పరచుకున్నది ప్రభువు. నువ్వు పాపంలో పొర్లాడుతున్నప్పుడు తన కృప చెప్పిన, ఎవరో రికమెండ్ చేశారని కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకుని తర్వాత జనాంగాన్ని తీసుకొచ్చాడు. ఆ కాంటెక్స్ట్లో మనం వాడతాం మన పూర్వీకుల యొక్క ప్రార్థనలు, లేకపోతే వాళ్ళు ఇది మా కోసం ఇలా చేశారని. ఆ కాంటెక్స్ట్ వేరు. రక్షణకు సంబంధించింది ఆ కాంటెక్స్ట్లో పనిచేయదు. నిన్ను ఏర్పరచుకున్నది ప్రభు, నిన్ను పేరు పెట్టి పిలిచింది ఎందుకంటే తన ఉచితమైన కృప అంతే. That's it. ఏ శరీరయు అతిశయించకూడదు. ఆయన జోక్యం చేసుకున్నప్పుడు ఆయన జోక్యం చేసుకుంటాడు అంతే. ఎందుకు జోక్యం చేసుకున్నాడు మనకు తెలియదు, అది కృప. ఎందుకు కొన్నిసార్లు సమాధానం ఇవ్వడు అంతే, అది ఆయన కృప. సో కాబట్టి మనము అతిశయించడానికి లేదు. ఆయన ప్రతి వారి ఎడల ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో అది చేస్తున్నాడు. మనము ఒక సైడే మనం వెళ్ళినట్లయితే చాలా జడ్జిమెంటల్గా మారిపోతాం, అంటే దేవుడు నన్ను రక్షించాడు, ఇంకోని రక్షించలేదు అంటే నన్ను రక్షించగలిగిన సామర్థ్యం కలిగినోడు ఇంకోని ఎందుకు రక్షించలేదు? అక్కడ సామర్థ్యం లేదనా? లేకపోతే నేను ఏమైనా స్పెషల్గా ఏమైనా మెరిట్స్ నాకేమైనా ఉన్నాయనా? కాదు, కంపారిజన్కి ఏమి లేదు. ఆయన కృప అంతే, ఆయన కృప అంతే.